హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో పొడి బియ్య పిండితోటి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకుని తీపి అప్పాలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ తీపి అప్పాలు అయితే చాలా చాలా రుచిగా ఉంటాయి. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మరి తీపి అప్పాలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఇప్పుడు ఒక బౌల్లోనికి రెండు కప్పుల వరకు పొడి బియ్య పిండి తీసుకోండి. ఇలా రెండు కప్పుల పొడి బియ్య పిండి తీసుకున్న తర్వాత రెడీగా ఈ పిండిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఇలా ఒక గిన్నెని పెట్టుకున్న తర్వాత అందులోనికి ఏ బౌల్ తోటి అయితే పొడి బియ్య పిండి తీసుకున్నారో అదే బౌల్ తోటి ఒకటిన్నర బౌల్ వరకు ఇలాగా దంచుకున్నటువంటి బెల్లాన్ని వేసుకోండి. అలాగే హాఫ్ బౌల్ వరకు వాటర్ని కూడా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీద ఈ బెల్లం అంతా పూర్తిగా కరిగే వరకు ఇలా కరిగించుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆపేసుకుని ఈ బెల్లం వాటర్ని ఒక స్టీల్ స్ట్రైనర్ సహాయంతో ఒక ప్యాన్లోనికి ఇలాగా స్ట్రెయిన్ చేసుకోండి. నలకలు ఏమైనా ఉంటే స్ట్రెయిన్ అయిపోతాయి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఇలాగ ఉడికించుకున్న తర్వాత మనకి పాకమే రావాల్సిన అవసరం లేదండి. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కదా పొడి బియ్య పిండితోటి, అందుకని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోనికి హాఫ్ బౌల్ వరకు పచ్చి కొబ్బరిని ఇలా మిక్సీ వేసుకొని ఆ తురుమును కూడా వేసుకోండి. అలాగే ఫ్లేవర్ కోసం ఒక పావు స్పూన్ వరకు యాలకుల పౌడర్ని కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని పొడి బియ్య పిండిని కొంచెం కొంచెంగా ఈ పాకంలోనికి వేసుకొని బాగా కలిసే విధంగా ఇలా ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ చూడండి పొడి పొడిగా ఉంది కదా, అందుకోసమని ఇందులోనికి కాచి చల్లారబెట్టుకున్నటువంటి పాలని కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండి మరీ గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా మధ్యస్థంగా ఉండే విధంగా ఇలాగ మిక్స్ చేసుకోండి. ఇలా పిండిని బాగా తడుపుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ని పైనుంచి వేసుకొని ఈ ప్యాన్ పై మూతని ఉంచి ఒక పది నిమిషాల పాటు అలాగా పక్కకు పెట్టండి. పది నిమిషాల తర్వాత గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ హీట్ అవుతూ ఉంటుందండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి పిండి మిశ్రమాన్ని మరొకసారి మిక్స్ చేసుకుని చేతులకి కొంచెం కొంచెంగా ఆయిల్ రాసుకుంటూ ఇలాగా కొంచెం కొంచెం పిండి ముద్దని తీసుకొని నూనె ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ మీదుగా వీడియోలో చూపిస్తున్న విధంగా మనము రౌండ్ షేప్ వచ్చే విధంగా ఒత్తుకోవాలి. ఇవి మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఉండే విధంగా అంచులు వెంబడి పగులు రాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తుకోవాలి. ఇదే విధంగా కొన్ని ఇలాగే ఒత్తి పెట్టుకోవాలండి. ఇలా ఒత్తి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ కాగిందో లేదో చూద్దామండి. కొంచెం పిండి ముద్దని వేసి చూసామంటే ఆయిల్లో పిండి పైకి తేలింది అంటే మనకి ఆయిల్ బాగా కాగినట్లు. ఇప్పుడు మనం ముందుగా ఒత్తి పెట్టుకున్నటువంటి అప్పాలని ఒక్కొక్కటిగా ఆయిల్లోనికి వేసుకొని రెండు వైపులకి తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసుకున్నామంటే మనకి ఇన్స్టెంట్గా తీపి అప్పాలు రెడీ. ఇదే విధంగా మిగిలినటువంటి పిండిని కూడా అప్పాలాగా ప్రిపేర్ చేసుకుని లో టు మీడియం ఫ్లేమ్ మీద కాల్చి తీసుకోవటమేనండి. అలాగే పిండిని తడిపే విధానాన్ని బట్టి ఇవి మెత్తగా ఉంటాయా గట్టిగా ఉంటాయా అనేది ఆధారపడి ఉంటుందండి. పిండిని గట్టిగా తడుపుకున్నామంటే ఇవి మరీ చెక్కల్లాగా వచ్చేస్తాయి. అలాగని కాకుండా ఇట్లా మీడియంగా కలుపుకున్నామంటే ఇవి కొంచెం మనకి మెత్తగా వస్తాయండి. మన పిండి కలుపుకునే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది ఇవి గట్టిగా ఉంటాయా మెత్తగా ఉంటాయా అని. ఇప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని కొంచెం చల్లారిన తర్వాత డబ్బాలో ప్రిపేర్ చేసుకున్నామంటే వన్ వీక్ వరకు అయినా కానీ మనకి ఫ్రెష్గానే ఉంటాయండి. ఓకే అండి, చూసారు కదా ఇన్స్టెంట్గా పొడి బియ్య పిండితోటి తీపి అప్పాలని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఇవి టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి. పచ్చి కొబ్బరిని వేసాము, అలాగే పాలతో కూడా పిండిని తడుపుకున్నాం కాబట్టి రుచి అయితే చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన Sahithya raju's kitchen channel subscribe చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.